ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము ఫిష్ తెచ్చుకున్నాము. మా కింద ఉన్న అంకుల్ సత్యనారాయణ రెడ్డి అంకుల్ అయితే వాళ్ళ అడ్డ దగ్గరికి ఫిష్ అమ్మే వాళ్ళు వస్తే మా కోసం ఇంకా వాళ్ళ కోసం ఫిషెస్ తీసుకున్నాడు అనమాట. అయితే బతికున్నవి తీసుకొచ్చాడు. మేమేమో ఇక్కడ బకెట్లో వేసి బకెట్లో వాటర్ నింపి అందులో వేసామన్నమాట. ఈవినింగ్ వరకు మేము చాలా బాగా ఆడుకున్నాం వాటితోటి. మేము బకెట్లో వేసినా కొద్దిగా బయటికి పడుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు బయటికి పడుతున్నాయి. సో ఇక్కడ చూడండి, చాలా మొండి ఉన్నాయి ఫిషెస్. ఇక మేము ఈవినింగ్ వరకు వాటితో ఆడుకొని ఈవినింగ్ వాటిని ఇంకా కట్ చేపించడానికి తీసుకెళ్ళామన్నమాట. చూడండి ఎట్లా పడిపోతున్నాయో. మమ్మీ చేసే ఈ ఫిష్ కర్రీ అయితే రేపు వస్తుంది, తప్పకుండా మీరు చూడండి ఆ వీడియో, చాలా బాగుంటుంది. ఇంకా ఫిష్ కర్రీ చేయని వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అని చెప్పొచ్చు. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నా. ఇలాగే కొనసాగిస్తూ మాకు త్రీ కే సబ్స్క్రైబర్స్ వరకు చేరుస్తారని అనుకుంటున్నా. Thank you friends, మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. సో చూడండి ఎలా ఉన్నాయో ఫిష్. ఫిష్ కర్రీ ఎలా ఉందో రేపు మీరు వ్లాగ్ చూసాక మాకు కమెంట్ చేయండి. ఫైనల్లీ మా అన్నయ్య అయితే బకెట్లో వాటర్లో వేసేసాడు అనమాట. ఈ ఫిషెస్ని వేసేసి వాటిపైన మూత పెట్టేసినాం. అట్లా చేసినా అట్లీస్ట్ అవి ఎగరకుండా ఉంటాయని చెప్పి అలా చేసినాం అనమాట. మేము చాలాసేపు ఆడుకున్న తర్వాత ఇక పెట్టేసిండు అనమాట మా అన్నయ్య అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel.